హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ మసాలా కర్రీ. కర్రీ పాయింట్లో కొనుక్కు తెచ్చుకునే ఈ మసాలా కర్రీని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉంటుంది. రైస్ అంతటికి చక్కగా కలుస్తుందండి ఈ కర్రీ అయితే. ఇలా వండుకున్నామంటే మనకి సైడ్ డిష్గా రసం కూడా అవసరం లేదండి. ఇది చపాతీలోకైనా, రైస్లోకైనా, పుల్కాలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఈ బెండకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను హాఫ్ కేజీ బెండకాయలను అయితే తీసుకున్నానండి. లేత బెండకాయలను తీసుకోవాలి, ఫ్రెష్గా ఉంటే ఈ కర్రీ బాగుంటుంది. ఈ బెండకాయల్ని ఒక 2 టైమ్స్ వాటర్ పెట్టి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గానే కట్ చేసుకోవాలని ఏమి లేదండి, కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. మనం రైస్లోకైనా చపాతీలోకైనా ఇలా కట్ చేసుకుంటే కనుక తినడానికి కూడా బాగుంటుంది. రైస్ అంతా కలుపుకునేటప్పుడు ఈ బెండకాయ ముక్కలు కూడా చక్కగా కలుస్తాయి అన్నమాట. మరి పెద్ద పెద్దవిగా పులుసుకు కోసుకున్నట్టయితే కోసుకోవద్దండి, ఇలా సన్నగానే కట్ చేసుకోండి. అలా అని మరీ సన్నగా ఫ్రై చేసుకునేలాగా అయితే కట్ చేసుకోవద్దు. చూడండి, ఇలా మధ్యస్థంగా ఉండాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బెండకాయలన్నీ కట్ చేసేసుకుని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇది మనం బెండకాయలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయల్ని రెండు ఇలాగా కట్ చేసుకుని వేసుకోండి. ఎలా కట్ చేసుకున్నా పర్లేదండి. ఇవి ఫ్రై చేసుకోవడం కోసం మనం ఉల్లిపాయలను కట్ చేసుకున్నాము. ఈ బెండకాయ కర్రీలోకి స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు కొంచెం మగ్గడం కోసం ఉప్పుని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని కొంచెం పులుపు కోసం ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని అయితే యాడ్ చేసుకోండి. ఈ బెండకాయ కర్రీలోని పులుపుని యాడ్ చేసుకోవటం వల్ల మరింత రుచి వస్తుందన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతాయి. ఇలా వేగిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని చల్లారి పెట్టుకోవాలండి. మనం ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇవి చల్లారుతూ ఉంటాయండి. మనం ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకుని ఇవి చిటపటమనే వరకు బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకుంటేనే మనకి బెండకాయలో ఉన్న జిగురంతా పోయేటట్టుగా ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అదే ఆయిల్ తక్కువ వేసుకుని వండుకోవాలంటే మనకి కొంచెం ముద్దగా బెండకాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట, వేగవండి.
ఈ బెండకాయల్ని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ కదుపుకోవటం వల్ల బెండకాయలు చక్కగా వేగుతాయండి. లేకపోతే మనం అదే విధంగా గరిటతో తిప్పుతూ ఉన్నామంటే జిగురు వచ్చేస్తాయి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలకు ఒకసారి ఫ్రై చేసుకోవటం వల్ల బెండకాయలో ఉన్న జిగురుతనం అంతా పోయి బెండకాయలు చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి బెండకాయ ముక్కలు పట్టడానికి. ఇవన్నీ కూడా బెండకాయలకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ మనం పక్కన ఈ ముందుగా చల్లారి పెట్టుకున్న ఈ ఉల్లిపాయల్ని మసాలా పట్టుకోవాలండి మిక్సీలో వేసుకుని. మనం ఉల్లిపాయలో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నామండి. బెండకాయలో వేసేటప్పుడు కూడా చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయల్ని మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి బెండకాయలు కూడా వేగినాయండి. ఇందులోకి మనం కొంచెం కరివేపాకును వేసుకుందాము. చూసారు కదా, జిగురంతా పోయింది, ఎక్కడ జిగురు అనేది లేదు. జిగురు లేకుండానే ఈ బెండకాయలను ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మనకి జిగురు జిగురుగా ఉంటుందండి మసాలా కర్రీ. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ ముద్దని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అంతా కూడా ఈ బెండకాయలకి పట్టేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ కొంచెం వేగింది కాబట్టి బాగా వేపుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకుని ఈ బెండకాయ కర్రీలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇందులోకి అయితే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మంచి కలర్ఫుల్గా బయట క్యాటరింగ్ స్టైల్లో మనకి కర్రీ కావాలి అనుకుంటే కనుక ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేను ఉప్పు చూసుకుని కొంచెం నాకు ఉప్పు అయితే పట్టిందండి. నేను కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా కుక్ చేసుకోవటం వల్ల మనకి ఇందులో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అయ్యి సైడ్లకు వస్తుందన్నమాట. ఇలా కర్రీ దగ్గర పడితే మనకి కరెక్ట్గా ఉడికిపోయినట్టండి. ఇలా ఉన్న ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.